హాయ్ అండి. నిన్న పొలంలో డ్రిప్ వైర్ అంతా పరిచి వెళ్ళాం కదా, ట్రాక్టర్తో నేలంతా చదును చేయించి డ్రిప్ వైర్ అంతా లాగేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇక ఈరోజు అయితే విత్తనాలు పెట్టడానికి కూలీలు అయితే వచ్చారండి, ఒక ఏడు మంది. టైం చూసారా, మీకు తెలిసి ఎంత అయింది ఉందని అనుకుంటున్నారు? జస్ట్ ఆరున్నర అయిందండి. ఆరున్నరకి ఈసారి ఈరోజు పొలంలో ఉన్నామన్నమాట. నిన్న సెవెన్ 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 థర్టీకి వచ్చాము. ఈరోజు ఇంకొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసామన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఇంకో పనికి వెళ్తారంటండి, ఇది కంప్లీట్ చేసుకుని ఇంకో దానికి వెళ్తామన్నారు. అందుకనే కొంచెం పొద్దున్నే వచ్చారు. ఇక కింద వైపు అయితే మొత్తం కూడా అలసంద పెట్టించామండి. అలసందలు పైన కొంచెం మాత్రమే మినుములు పెట్టించామన్నమాట. ఎప్పుడూ పెట్టలేదు, ఫస్ట్ టైం మినుములు పెట్టడం అయితే. కానీ ఒకసారి చూద్దాం, ఇంటి వరకైనా చూద్దాం ఎలా ఉంటుందో అనేసి పైన మాత్రమే కొంచెం మినుములు పెట్టించాము. ఇక వీళ్ళైతే టెన్ ఓ క్లాక్కి పది గంటలకంతా కంప్లీట్ చేశారండి. అసలు అప్పటిదాకా వాళ్ళు అన్నం కూడా తినలేదు. మొత్తం కంప్లీట్ చేసేసి పది గంటలకు అన్నం తిని అప్పుడు వాళ్ళు పక్క పొలానికి అయితే వెళ్ళారనమాట. పక్క పొలంలో మొక్కజొన్న విత్తనాలు పెడతామన్నారంట. అందుకనే ఇది కంప్లీట్ చేసుకుని దాంట్లోకి వెళ్ళారు. చూసారా, ఇది రోడ్డు వైపు ఉన్నదానికేనండి మినుములు పెట్టించాము. మొత్తం అయిపోయింది. కింద ఇంకొంచెం ఉంటే ఒక ముగ్గురు ఉన్నారు, అది కంప్లీట్ చేసేసుకుని వస్తారు. అది వాళ్ళు వచ్చేపాటికే ఇది కొంచెం కుడదామనేసి వీళ్ళు ఇక్కడ మినుములు పెడుతున్నారనమాట. ఇక అంతా కంప్లీట్ చేసేసుకుని మేమైతే ఇంటికి వచ్చేసామండి. ఇక వాళ్ళు అన్నం తినేసి పక్క పొలానికి అయితే వెళ్ళారు మొక్కజొన్న విత్తనాలు పెట్టడానికి. ఇలా పొలంలో తినడం ఎంతమందికి ఇష్టం? చాలా ప్రశాంతంగా అందరం కలిసి కూర్చొని తినడం నాకైతే చాలా ఇష్టం అండి. ఇక మేమైతే తినేసి బయలుదేరుతాం అనమాట. Thank you so much. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.